ఉదయశ్రీగా పరమోన్నత భావాలతో కవితా హృదయశ్రీ కరుణశ్రీ లలిత మనోజ్ఞ సుందర భావనలతోటి మహాకావ్యాలు రాసినటువంటి ఆ విశిష్టత శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి చాలామందికి తెలియపోవచ్చేమో, కానీ డాక్టర్ కరుణశ్రీ చాలా విశిష్టంగా తనదైనటువంటి కరుణామయ భావనలు, మానవతా దృక్పథం, అలాగే నిరాడంబరత, వ్యక్తిత్వ జీవనం ఎంతో విశిష్టంగా పలికేటువంటి ఒక భావన అరుణ కిరణాలుగా, ఆనంద లహర్లుగా, అనురాగ లహర్లుగా పలికించినటువంటి ఒక విశిష్ట కలం అది డాక్టర్ కరుణశ్రీ. బాదరాయణుడు భారతమ్మును జప్ప గంటమూని వ్రాసె గజముకుండు, ఘనత గన్న కవికి గట్టి వ్రాయసగాడు, ఘనత గన్న కవికి గట్టి వ్రాయసగాడు, లలిత సుగుణజాల తెలుగు బాల. ఇలా తెలుగు బాల శతకం చాలా విశిష్టంగా అందరి నోట్లోనూ ఒక అలతి అలతి భావాలు పదాలు రెండు కూడా సమన్వయంగా పోటీపడి తెలుగువాడి ప్రతివాడికి మనదైన తెలుగు, తీయనైన తెలుగు అనిపించేటువంటి ఒక విశిష్టత. దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు, మాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. ఇలాంటి విశిష్టమైనటువంటి భావాలు ఎన్నో. పరులు కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు, పరహితంబు కంటే పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. కష్టబెట్టబోకు కన్న తల్లి మనస్సు, నష్టబెట్టబోకు నాన్న మనసు, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా లలిత సుగుణజాల తెలుగు బాల అంటూ ఎన్నెన్నో ఆ తెలుగు బాల శతకం నిజంగానే ఒక పద్య గాన సభగా అన్నిన్ని ఇంటింటా కూడా చాలా విశిష్టంగా ప్రఖ్యాతి పొందినటువంటిది. అటువంటి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి కొమ్మూరు గ్రామంలో 4 ఆగస్టు 1912న జన్మించి 21 జనవరి 1992 నుంచి భౌతికంగా లేకున్నా కూడా ఎప్పటికీ తెలుగుదనము వంటి తీయందనము లేదు, తెలుగు కవుల వంటి గనులు లేరు, తెలుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల. అటువంటి కమ్మనైన తెలుగుదనాన్ని చాలా విశిష్టంగా తెలుగు బాల శతకంలో పరిచయం చేసి ఆ తెలుగు తల్లి యొక్క ఆ సాధుజన కల్పవల్లి యొక్క మనోభావాన్ని ఎంతో విశిష్టంగా పలికించినటువంటి వాడు ధన్యజీవి ఆయన డాక్టర్ కరుణశ్రీ. ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ ఇవి కావ్యత్రయాలు మూడు కూడా చాలా చక్కనైనటువంటి భావాలతో ఎంతో విశిష్టంగా మనకి అందరి నోళ్ళ పలికేటువంటి విశేషత. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అమరగాయకుడు, గానగంధర్వుడు ఘంటసాల నోట ప్రతి ఇంట వినిపించినటువంటిది అది పుష్పవిలాపం, ఈయన రచనే. కరుణశ్రీ రాసినటువంటి పూలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకుందురు ముచ్చట. ఆ కురులందు ఎంత సుకుమారంగా ఎంత పరిణవరితంగా ఉంటుంటే ఆ పూలని మహిళామణులు వాళ్ళు సుకుమారులే, ఈ సుమాలు సుకుమారులే, కానీ అకటా దయలేని మీరు ఆడువారు. ఆ దయలేని వారు ఆడువారుగా అని కొంచెం నిష్ఠూరంగా అనిపించిన ఆడువారికి అందులో మనం చూడవలసింది దయాభావన, ఆ కరుణాత్మక హృదయం. ఇవి చాలా విశిష్టంగా, ఎందుకంటే ఆయనలో ఆ కరుణామయుడుగా బుద్ధుడి యొక్క, ఆ బుద్ధ భగవానుడి యొక్క అపరిమితమైనటువంటి అనురాగశీలత, ముఖ్యంగా కరుణ, ఆ తథాగతుని దయాదాక్షిణ్యం, ప్రేమ, అహింస, మానవత, నిరాడంబర వ్యక్తిత్వ జీవనం, ఇవన్నీ కూడా ఆశయ ధ్యేయంగా ఆయన ఒక నైతిక ప్రణయిగా అందించినటువంటి భావాలు అనంతం. కనుకనే ఆయనలో ఉన్నటువంటి ఆ విశిష్టమైనటువంటి ఆ కరుణ భావంతోనే కరుణశ్రీగా కవితాహృదయుడయ్యారు. పరమ సుందరంబు ఫలములు సంసార విషమహీజమునకు వెలయు రెండు, సాధు సంగమంబు కావ్య పఠనంబు. ఈ రెండు ఏదైతే ఉన్నాయో అవే అసలైన అమృత ఫలాలు, విషబీజాలు వంటి సంసారంలో అని చెప్పడంలో ఒక రకమైనటువంటి ఆ లలిత సుగుణజాల తెలుగు బాలంటూ తెలుగు వారి అందరికీ కూడా వినిపించడమే కాదు, పుష్ప విలాపంలో ఆ విధమైనటువంటి కరుణాభావాన్ని పలికించడం. అంతేకాకుండా కుంతి కుమారి, ఆ కుంతి కుమారి యొక్క కావ్యంలో కూడా చాలా విశిష్టమైన ఆ గానం కూడా అందరికీ కూడా చాలా సుప్రసిద్ధంగా ప్రతి నాలుకపై వినిపించినది. కనుక అటువంటి ఆ తెలుగుదనాన్ని ఎంతో విశిష్టంగా అందరికీ పరిచయం చేసినటువంటి కరుణశ్రీ యొక్క పద్యాలు అందరి నోటిన కూడా మనకి ఎన్నెన్నో కావ్యాలుగా ఉన్నటువంటిది. ముఖ్యంగా ఆయన అమర్ఖయాం, అందరికీ ఉమర్ఖయాం కానీ అమర్ఖయాం తోటి నిజంగానే ఆ అమరత్వమైనటువంటి ఒక విరహ ప్రేమని వినిపించిన వాడు. ఈయన ముందుగా కూడా స్వతంత్ర భావాలతోటి ఆ స్వాతంత్ర ఉద్యమం ఏదైతే ఉందో 1947లో దానికి పరుగుల లోకంలో మనం తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి కరుణభావంతో కరుణశ్రీని తలుచుకోవడమే కాదు, స్వాతంత్రోద్యమంలో కూడా ఆ స్వతంత్ర భారతి గీతాలు 1947లో ఎంతో అందరినీ కూడా ఉత్తేజం చేశాయని చెప్పడం చాలా ముఖ్యం. ఇంకా చెప్పాలంటే ఆయన హాస్య చమత్కారం కూడా ఎన్నో పలికించాడు. ముఖ్యంగా మనకి నవ్వుటద్దాలులో బాగా వినిపిస్తాయి మనకి. భామయు భామయు కలియ బాలుడు పుట్టెను సత్యభామకున్. ఇది నిజంగానే చాలా విశిష్టంగా అందరికీ కూడా సమస్య ఈ అవధానాల్లో కూడా చాలామందికి వినిపించినటువంటిది. కనుక బామయు బామయు కలియ బాలుడు పుట్టెన్ సత్యభామకున్, దీన్ని చాలా ఎంతో చమత్కారంగా అందులో ఉన్నటువంటిది అసత్య పుంభావ, ఆ పుంభామ అంటే ఆడవాళ్ళ వేషం మగాళ్ళు వేయడం ఆ రోజుల్లో ఇప్పుడు వరకు కూడా నాటకాల్లో ముందు ఉండేది. అటువంటప్పుడు అతనికి భామకు కలిగితే ఒక బాలుడు పుట్టడం, పుట్టిన సత్యభామకున్ అంటే ఆ భామ ఎవరంటే సత్యభామ అనే పేరుతో ఉన్నట్టు అనుకోవచ్చు. అలాంటి విశిష్టత ఒక చమత్కారిక అవి చెప్పడమే కాదు. కూర్చుండ మా ఇంట కురిచీలు లేవు, నా ప్రణయాంకమే సిద్ధపరచుచుంటి. ఇటువంటి ఒక విశిష్టమైన భావన ఏదైతే ఉంటుందో అది మనకి చాలా విశిష్టంగా. అంతేకాదు ఆయన కొన్ని కొన్ని ఖండికల్లో కూడా దంతపుష్టి లేని తాతయ్య ఆయనకి చెరుకు గడలు ఎలా అన్నటువంటి ఒక చమత్కారిక కారణం. అంతేకాకుండా మనకి ఈ చందమెరుగనటువంటి ఆ చవట సన్యాసులు పద్యం ఏం తెలుస్తుంది అన్నటువంటి విషయంలో చెప్పడంలో కానీ, ఇంకా అందరికీ కూడా, ఎందుకంటే సీతా కళ్యాణంలో మన ఆ ఘట్టాన్ని, శివధనుర్భంగం ఘట్టాన్ని కానీ సీతా స్వయంలో ఎవరూ మర్చిపోలేరు. పెళ్ళుమని విల్లు పెళ్ళుమని విల్లు గంటలు గల్లుమని గుబిల్లుమని గుండె నుపులకు జల్లుమనియే, ఆ భావన అందులో ఉన్నటువంటి ఒక విశిష్టత మనకి ఎప్పటికీ కూడా మనని వెంటాడే పదాలు అవి. మరలనొక మాటు వెనుకకు మరలి చూచి దిద్దుకోవమ్మ బిడ్డల తెలుగు తల్లి. తెలుగు తల్లికి అలా ప్రార్థనలు కూడా చేసినటువంటి ఒక ధన్యుడు, ఆ ధన్య కవి ఆయన డాక్టర్ కరుణశ్రీ అనే చెప్పొచ్చు. అటువంటి విశిష్టమైన భావాలు ఎన్నెన్నో ఉన్నాయి. అయితే ఆయనలో ముఖ్యంగా మనకి ఈ కరుణరసం, మానవీయతాభావ విలువలు ఏవైతే ఉన్నాయో దానికి సామాజిక స్పృహకి మనకి తప్పకుండా ఆ ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ కావ్యాలే కాకుండా పుష్పవిలాపం కానీ, కుంతి కుమారి కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనకి ఎక్కువగా బాగా అందరి నోటంట వినిపించేటువంటిది అవి అమర్ఖయాం విశిష్టమైనట్టే కాకుండా, ఈ నవ్వుటద్దాల్లో చమత్కారమే కాకుండా ఇంకా మనకి బాగా విశిష్టంగా వినిపించేటువంటి భావన ఆయన యొక్క కరుణ భావన, బుద్ధ భగవాన్ యొక్క విశేషతలో కానీ, ఇంకా మిగతా కావ్యాల్లో ఆనందలహరి, అరుణ కిరణాలు, ఈ అనురాగ లహరిలో కానీ ప్రేమతత్వం మీదటువంటి ఆయన స్పష్టమైనటువంటి అభిప్రాయాన్ని కానీ, ఇవన్నీ కూడా మనకి చాలా ముఖ్యమైనటువంటి రచనలు అందించినటువంటి ఆయన ఎప్పటికీ కూడా అందరి నాల్కలపై చిరంజీవి, అమరజీవి అని చెప్పచ్చు. అటువంటి కరుణశ్రీ గారికి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డా.వేదుల శ్రీరామశర్మ, శిరీష.
కరుణశ్రీ పుష్ప విలాపం గుండెను స్పృశించే ఆర్ద్రత, కర్ణరసాన్ని స్పృశించే అమరకావ్యం. పుష్ప విలాపం ఘంటసాల స్వరం నుంచి జాలువారి అజరామరమైంది. ఈ వీడియో మీద మీ స్పందన తెలియజేయండి. Stay tune Manrobo.